నా పేరు దాదా సలాం, నేను గోదావరి ఖని నుంచి వచ్చాను. ప్రస్తుతం సమస్య మీకు తెలుసు. మాకంటే ఎక్కువగా విలేకరు మిత్రులకు ఈ విషయం మీద ఇక్కడ ఎందుకు ఈ తల్లిదండ్రులందరూ సమావేశమైనారనేది విషయం తెలుసు. చిన్న నిమిషంలో ఒక ఉపద్ఘాతం ఇచ్చి విషయాన్ని మళ్ళీ చెప్పేస్తాను. సూచన ఏంటంటే తల్లిదండ్రులందరికీ కూడా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఆర్థిక స్తోమత లేని తల్లిదండ్రులు ఇంకా చాలామంది రాలేదు, కాబట్టి ఉన్న వాళ్ళ వాయిస్ని అందరి వాయిస్గా పరిగణించాలని పత్రికా విలేకరుల్ని కోరుకుంటున్నాం. తల్లిదండ్రులకి ఏంటంటే మీరు అందరికీ అవకాశం ఉంటుంది, మీరు జాగ్రత్తగా విషయాన్ని వారికి చేరవేయండి. ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకొకరు దయచేసి వాళ్ళని డిస్టర్బ్ చేయకండి, ఇది ఒకటి గమనిస్తే చాలు. సమస్య ఏమిటంటే మామూలుగా మనకి ఒక చిన్న ఉదాహరణతో మొదలెట్టి చెప్పేస్తాను క్షుణ్ణంగా. ఇప్పుడు జరిగిన ఈ 3 కోట్ల వ్యవహారంలో సోషల్ మీడియాలో వచ్చిన విషయాన్ని ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా మాట్లాడిన విధానాన్ని మనం పరిశీలిస్తే ఒకరేమో ఒక్కరే అంటారు, ఒకరేమో విన్నాము అంటారు, ఒకరేమో చివరికి 1700 కోట్ల స్కామ్ జరిగింది అని అంటారు. మరి ఏది ఎక్కడ మొదలు, ఆది అంతం అనేది ఉండాలి కదా. ఎక్కడ మొదలైంది ఎక్కడ అంతమైంది అనేది నిరూపించగలగాలి. అభియోగం మోపటం ముఖ్యం కాదు, ఆ అభియోగాన్ని నిరూపించగలగాలి. ఇక్కడుండే తల్లిదండ్రులు ఒక్కొక్కరు 3 కోట్ల రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నదా, ఇవ్వగల ఆర్థిక స్తోమత ఉన్నదా? తిండికి తిప్పలు పడి అప్పులు చేసి ఈ విద్యార్థులను తమ పిల్లలని పోటీ పరీక్షల నిమిత్తం, కళాశాల విద్య ఒక ఎత్తు, పోటీ పరీక్షలకు కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళని అప్పులు చేసి అందరికీ ఆర్థిక స్తోమత ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు తెలిసి 90% ఆర్థిక స్తోమత లేక అప్పులు ఇచ్చి చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత పిల్లల వయస్సు మించిపోతున్నది. ఇంటి చుట్టూ ఇంటి పక్కల వాళ్ళందరూ కూడా ఏమడుగుతున్నారు, పిల్లలకు పెండ్లిళ్ళు ఎప్పుడు చేస్తారు, ఇంకేం చేస్తారు, ఇంకెన్ని పరీక్షలు రాయిస్తారు, ఇది వాదన. కాబట్టి అందరికీ ఏమిటంటే ఈ కాలంలో ఒక ఉద్యోగం ఉంటే వాళ్ళ జీవనం వాళ్ళు గడుపుకుంటారు. అందరికీ ఆస్తుపాస్తులు ఉండవు కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే అదొక క్షేమము అనే దానితో తల్లిదండ్రులు తమ త్యాగాలను చేసి తిని తినక వాళ్ళకి ఇస్తున్నారు.
కాబట్టి మామూలుగా మనం చెప్తుంటాము వటుడింతై అంతంతై అన్నట్టుగా ఒక అబద్ధము మామూలుగా మనం చిన్నప్పుడు కథల్లో వింటుంటాం. ఎవరైనా ఒక చిన్న పామును వదిలితే అది అందరి చుట్టూ తిరిగేటప్పటికి పెద్ద ఆదిశేషుడై నిలబడును అని అంటారు. ఇప్పుడు కూడా మేము ఇక్కడ రాకపోతే ఆ ఆదిశేషుడు ఇంకా అనంత లోకాల వరకు పోయి ఈ తల్లిదండ్రులు నిజంగానే 3 కోట్లు ఇచ్చేసి ఉద్యోగాలు కొనుక్కున్నారు. మనకు తెలుసు, మౌనం అర్ధాంగీకారం అంటారు. ఒక వ్యక్తి ఒక అభియోగం చెప్పినప్పుడు మేము దాన్ని ప్రతిఘటించకపోతే, చెప్పకపోతే, నిజంగా మేము ఇచ్చినామే అనే ఊహలో కూడా ఉండి సమాజము మా పట్ల చిన్న చూపు చూసే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ రేపు జరగబోయే పరిణామాల్లో అనుకూలత వచ్చినా కూడా వీళ్ళు 3 కోట్లు ఇచ్చి కొన్న ఉద్యోగాలే అనే అవకాశాలు కూడా ఉంటాయి అనే దుగ్ధతతో, ఆ బాధతో మేము మీ సమాజ శ్రేయస్సు కోరే పత్రికా విలేకరుల ముందుకు వచ్చి మా బాధను అందరికీ తెలియజేయమంటున్నాం. నాకు తెలిసి ఒక వ్యవస్థ ఏ పోటీలోనైనా జయాపజయాలు ఉంటాయి. సాధారణంగా మీరు పరిశీలించింటారు, అన్ని పోటీల్లో కూడా ఏ క్రీడనైనా తీసుకున్నా ఓడిపోయిన వాళ్ళు రెఫరీకి రెఫర్ చేస్తారు, మాకేదో సమస్య అయింది దీన్ని పరిశీలించండి అని. అదేవిధంగా పోటీదారుల్లో సెలెక్ట్ కాని వాళ్ళు వాళ్ళ హక్కును వినియోగించుకొని కోర్టుకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఒక్కసారి కోర్టు వ్యవహారం జోక్యం చేసుకున్న తర్వాత ఎవ్వరు కూడా దాని మీద మాట్లాడే అధికారం కానీ మళ్ళీ కొత్త అభియోగాలు మోపేవి కానీ అవకాశం లేదు. మరి రిజల్ట్ వచ్చి అన్నీ చేసి కోర్టుకు వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో ఈ వారంలోనే కొత్తగా పుట్టుకొచ్చిన అబద్ధం ఇది, 3 కోట్ల స్కామ్ అనేది. మరి వాళ్ళు నిరూపించాలి. ఉద్యమాలు చేసి అన్నీ చేసి ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఉద్యమాల్లో త్యాగాలు చేసిన వాళ్ళే. ఇప్పుడు నిరుద్యోగులు అంటే ఎవరు? వీళ్ళు సెలెక్ట్ అయినంత మాత్రాన ఉద్యోగం ఇంకా రాలేదు. వీళ్ళు ఉద్యోగంలో చేరితేనే ఉద్యోగస్తులు, వీళ్ళు కూడా ఇప్పటి వరకు నిరుద్యోగులే. కాబట్టి మా విన్నపం ఏమిటంటే దీన్ని ఇంకా రాజకీయం చేయటం మానుకోండి. మీ మీ రాజకీయ శత్రుత్వాలు ఏదైనా ఉంటే పార్టీల పరంగా మీరు మీరు అక్కడ చూసుకోండి. కానీ అభ్యర్థుల మీద రుద్దటం అనేది సమంజసం కాదు. అభ్యర్థులు, పోటీదారులు ఇక్కడ ఓడినా గెలిచినా అందరూ కూడా చాలా కష్టపడిన వాళ్ళే. ఏ నిరుద్యోగి కూడా ఇక్కడ 20,000 మంది చిల్లర పాల్గొన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల త్యాగ ఫలంతోనే చేశారు. మేము కోరుకునేది ఏంటంటే రాజకీయ నాయకులు కానీ శ్రేయోభిలాషులను కానీ అందరినీ ఏమి జరుగుతుంది ఏమవుతుంది అనేది చూసి సహకరించండి. కానీ సమాజంలో వీళ్ళని చిన్న చూపుగా చూసేటట్టుగా ప్రచారం చేయటము, దీన్ని దుష్ప్రచారం అని అంటారు. కాబట్టి అలాంటివి కాకుండా వీళ్ళు కూడా నిరుద్యోగులే. దయచేసి అందరూ నాయకులు విచక్షణ జ్ఞానముతో మెసలుకొని మసలుకొని మమ్మల్ని కూడా మా పిల్లలని వాళ్ళ బాధను కూడా గమనించి చూడవలసిందిగా వాళ్ళ సహాయ సహకారాలను కూడా మేము మీ తరఫున అందరి తరఫున కోరుతున్నాం. తర్వాత పత్రికా మిత్ర మహోదయులకు మళ్ళీ ఒకసారి వినపం ఏమిటంటే, వచ్చిన అభియోగాన్ని మీరు వదిలేరు. ఏది కూడా వచ్చింది ఒక వార్త అంటే దాని మీద మీరు పరిశోధించే వాళ్ళు చాలామంది ఉంటారు, నాకు తెలుసు. కాబట్టి అలాంటి పరిశోధన మీరు కూడా మొదలు పెట్టండి. అలాంటివి ఏవైనా ఉంటే బయటికి తీసుకురండి. లేదు లేదు మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సెలెక్టెడ్ వాళ్ళు ఉంటే కూడా మీ ప్రెస్ మీడియా మొత్తం దేశమంతా ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఏ ఏ ప్రాంతంలో ఉన్నారో మీరు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆర్థిక పరిస్థితిని కూడా చూడండి, వాళ్ళ ఇంటి స్థితిగతులు చూడండి, తల్లిదండ్రులు చూడండి, ఇచ్చారా లేదా కూడా మీరు అడగండి. వాస్తవాన్ని బయట పెట్టే వాళ్ళు నిష్పక్షపాతంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా విషయాన్ని బయటికి తీసేవాళ్ళు మీరు. కాబట్టి ఈ వారంలో జరిగిన పరిణామాల మీద కూడా మీరు మర్చిపోకుండా చేయవలసిందిగా కోరుకుంటూ, మా పాపకు 46వ ర్యాంకు వచ్చినది. తను చాలా కష్టపడ్డది. ఇప్పుడు మాలాంటి కొంచెం విద్యావేత్తలైనందుకు వాళ్ళకు ప్రాపర్ గైడెన్స్ ఇంటి దగ్గర అక్కడ ఇస్తాం. ఒక్కొక్కరు ఎన్నెన్ని గంటలు చదివినారనేది అన్ని చెప్పు. ఏ విద్యా ఈ పోటీ పరీక్ష సంస్థలు ఏవైతే ఉన్నాయో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ పిలిచి సన్మానాలు చేసి పొగిడిన వాళ్ళే ఈరోజు అమ్ముడుపోయినారు, అమ్ముకున్నారు, కొన్నారు అనే ప్రచారంలో వాళ్ళు కూడా వచ్చేసారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సంస్థలో పోటీ తీసుకున్న వాళ్ళు, పోటీ పరీక్షలకు శిక్షణ పొందిన వాళ్ళు, వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు. ఒక విద్యార్థి పోటీదారుడు ఏ విధంగా చదువుతున్నాడు, ఏ విధంగా ఉన్నది, ఏ మాత్రం ఉన్నది అనేది వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు సెలెక్ట్ అయినారన్నప్పుడు వాళ్ళు చేశారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళే అంటే పొగిడిన నోటనే తిట్టుడు అనేది. కాబట్టి ఇది ఎంతవరకు సమంజసము? నిజంగా లోపభూయిష్టాలు ఉన్నాయి, జరిగినవి అని అంటే అందరూ కూడా మనం దాని మీద బయట పెట్టవలసిందే. మేము కూడా ఈ విచారణకు సిద్ధంగా ఉన్నాం. ఎక్కడికి రమ్మన్నా వచ్చేస్తాం. 3 కోట్ల సంబంధించిన దాన్ని వాళ్ళు నిరూపించాలి. కోర్టులో వ్యవహారం ఉన్నప్పుడు దయచేసి ఇంకెవరు ఎలాంటివి చేయకుండా పర్యవసానము కోర్టు చూసుకుంటుంది. దాని మీద మనం న్యాయ వ్యవస్థ మీద మనం అందరం నమ్మకం ఉంచి శిరస్సు వంచి వాళ్ళు చెప్పిన దానికి మనం పాటించి నడుచుకోవాలి.